మునుగోడు నియోజకవర్గంలో చౌటుప్పల్ మండలం ఎల్లగిరి గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీ పథకాలకి దరఖాస్తులు ప్రారంభించిన గ్రామ సర్పంచ్ రిక్కల ఇందిరా సత్తిరెడ్డి, ఎంపీపీ తాడూరి వెంకట్రెడ్డి, గ్రామ ప్రజలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కాబట్టి ఈ గ్రామానికి నేను కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అధికారులకు కూడా ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఇక్కడ ఈ గ్రామానికి కొంచెం పెద్దపీట వేసేటట్టుగా తప్పకుండా నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తా. ఈ అందరు మీరు చేసుకోండి. వచ్చినా కూడా అవసరమైతే మళ్ళీ ఒక రోజు ఇక్కడ వచ్చి కూర్చొని సమీక్ష చేసుకొని దాదాపు అందరికీ అందరికీ వచ్చే విధంగా పార్టీలకు అతీతంగా ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అందరికీ వచ్చే విధంగా నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ఎల్లగిరి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మిగతా నేను ముఖ్యంగా రెండు వందల యూనిట్ల కరెంటు చాలా మందికి అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రామాలలో ఎక్కువ వరకు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ టైం డిఫరెంట్ ఉంది కాబట్టి నాకేం కాదు. ఇవాళ ఎల్లగిరి ఎనిమిది గంటలకే ఉంది, లింగోట ఎనిమిది గంటలకే ఉంది. ఆ భద్రే ఏమంటాడు, స్కూల్ ఉంది ఇలా ఎనిమిది గంటల లోపట్నే మనం ఏమన్నా వచ్చి మాట్లాడేది ఉంటే అయిపోతుంది. డిస్టర్బ్ పిల్లలకు మైక్ అటు అటు పోకుండా
కొంచెం ఆ, పట్టుకో పట్టుకో
ఇటు నిలబడు శివ, ఇట్లా నిలబడు.
మేడం, ఇటు చూడండి.
భద్రేనా
ఆ, ఓకే, ఇటు చూడాలి. ఒక మహిళ రమ్మ.
అమ్మ అందా
ఆ, మీరు వస్తలేరు దగ్గరికి.
కొద్దిగా చేస్తా, కొద్దిగా
ఇట్రా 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 ఇట్రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా.
అందరు అక్కడ ఉండండి.
మహిళలు అంటే నిలబడు.
ఆ, ఓకే, ఇటు చూడాలి అందరు, ఇటు చూడాలి మేడం.
పేపర్ పట్టుకో, ఒక చేతిలో పేపర్ పట్టుకో.
ఓకే,
తెల్ల కాగితం మామూలుగా పట్టుకో.
చీర ఎంత నరేష్ ఇది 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 ఇది. ఆ, ఓకే సార్, ఇటు చూడాలి. ఓకే.
ఆ ఫామ్ మీద నాకు అన్ని వస్తాడు.
కాంపిటీషన్.
అది నేను.